ఏపీ రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెన్షన్లు పెంచి అదేవిధంగా పలు సంక్షేమ పథకాలకి మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తూ ప్రజెంట్ అయితే ఉందండి. అయితే మనకి ముందుగా రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందట. ఇక డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకం ద్వారా మహిళలకి 1,00,000 రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు కూడా పంపిణీ చేయాలని యోచిస్తుందట. ఇక ముందుగా ఆగస్టు 15న ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేస్తుంది. దాని తర్వాత ముఖ్యంగా రేషన్ కార్డు ఉన్నవారికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయాలని అయితే మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తున్నట్లయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా రేషన్ కార్డు ఎవరికైతే లేదో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. రాష్ట్రంలో ఇప్పటికే 1.48 రేషన్ కార్డులు అయితే ఉన్నాయండి. ఇందులో 89 లక్షల మందికి అయితే రేషన్ అయితే పంపిణీ అయితే చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇక త్వరలో మరింత మందికి రేషన్ అయితే పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించిందండి. దీనికి సంబంధించి రేషన్ కార్డులు అయితే ముందుగా పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి అయితే కొన్ని డాక్యుమెంట్స్ అయితే కలెక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి చేస్తారు అనే విషయాలు కూడా వీడియోలో క్లారిటీగా చెప్తాను. సో మరిన్ని పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురానుందండి. దీనికి సంబంధించి కూడా అప్డేట్స్ అయితే వచ్చినాయి. అప్డేట్స్ ఏంటనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. సో రేషన్ కార్డులు ఎవరికైతే లేవో అలాంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా వారి యొక్క caste, income, date of birth సర్టిఫికెట్లు, అదేవిధంగా పాన్ కార్డు, ఇక ఆధార్ కార్డులో phone number linking, date of birth ఫుల్గా ఉండేటట్టు అయితే అడ్రస్ అయితే కరెక్ట్గా ఉండేటట్టు అయితే చూసుకోండి. సో ఈ యొక్క రేషన్ కార్డులు అప్లై చేసుకోవడానికి సచివాలయాల ద్వారా అప్లై అయితే చేసుకోవచ్చండి. అక్కడ నుంచి అయితే మీరైతే కొత్త రేషన్ కార్డులకి అయితే అప్లై చేసుకుంటే 1 నుంచి 2 నెలల్లోనే మీకైతే కొత్త రేషన్ కార్డు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే పెళ్ళైన జంటలు కొత్తగా పెళ్లి చేసుకున్న వారు ఉంటారో వారికైతే ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నారండి. వారికైతే త్వరగా రేషన్ కార్డులు వచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకుంటున్నట్లయితే ఇక్కడ పేర్కొంటున్నారు. ఇక కొత్తగా పెళ్ళైన వారికి మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటే చాలండి, వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. సో వారికి ఏంటంటే మ్యారేజ్ సర్టిఫికేట్లో మీకు నేమ్స్ అనేవి చూసుకుంటారండి మెయిన్. ఆ యొక్క నేమ్స్ బట్టి మీకైతే రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక చాలా వరకు ఏంటంటే ఇంటి పేరు మారిన తర్వాత రేషన్ కార్డులకి అప్లై చేసుకుందామని అయితే అనుకుంటారు. సో అలా మీరు ఇంటి పేరు మార్చుకోవచ్చు, మార్చుకోకపోవచ్చు. మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ మీరు అప్లై చేసుకుంటే చాలండి. మ్యారేజ్ సర్టిఫికేట్ అప్లై చేసుకున్నప్పుడు అందులో నేమ్ చూసి మీకైతే రేషన్ కార్డు అయితే పంపిణీ చేస్తారండి. సో మీరు ఇంటి పేరు మార్చినా మార్చకపోయినా మీ యొక్క భార్య యొక్క పేరు అనేది మీకైతే రేషన్ కార్డు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక త్వరలోనే ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా స్టార్ట్ చేస్తున్నారండి. ఆగస్టు 15వ తేదీ నుంచి అయితే తొలుతగా మనకి ఈ యొక్క బస్సు ప్రయాణాన్ని అయితే తీసుకొస్తామని అయితే పేర్కొన్నారు. 2 నెలలు టైం పట్టే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలుపుతుందండి. అయితే తొలుత మనకి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది కొన్ని బస్సులతో స్టార్ట్ చేస్తున్నట్లయితే ఇక్కడ అయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. సో తర్వాత మనకి మరో 2 నెలల్లో ఇంకా ఎక్కువ బస్సులు కూడా తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేసే దిశలుగా అడుగులైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే వేస్తుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఏడాదికి అయితే పంపిణీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి కసరత్తు అయితే చేస్తుందండి. ఇప్పటికే గ్యాస్ ఏజెన్సీల నుంచి ఆ యొక్క వివరాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఎంతమంది ఎలిజిబుల్ అయి ఉన్నారు అని చెప్పేసి అయితే చూస్తున్నారండి ప్రజెంట్. సో గ్యాస్ ఏజెన్సీల్లో మీరు గ్యాస్ కనెక్షన్ పొంది ఉంటే కనుక దానికి సంబంధించిన కేవైసీ కూడా కంప్లీట్ అయితే చేసుకోండి. సో అలా చేసుకుంటేనే మీకైతే ఉచితంగా మీకు 3 గ్యాస్ సిలిండర్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే డేటా మొత్తం కూడా ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుందండి. సో ఎంతమందికి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు ఏంటని చెప్పేసి వాళ్ళకైతే కౌంట్ అయితే ఉండాలండి. సో త్వరలోనే రేషన్ కార్డు ఉండి ఎవరికైతే గ్యాస్ కనెక్షన్ ఉంటుందో వారికైతే ఈ యొక్క ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక దాంతోపాటే డ్వాక్రా మహిళలకి 10 లక్షల వరకు కూడా సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. సో గ్రూప్లో 10 మంది సభ్యులు ఉంటే 10 లక్షలు, గ్రూప్లో 10 మంది సభ్యులు ఉంటే 10 లక్షలు లోన్ తీసుకుంటే కనుక మనిషికి 1 లక్ష చొప్పున డివైడ్ చేసుకుంటే ఆ యొక్క 1,00,000 రూపాయలకి అసలు తీసుకుని అసలు పే చేస్తే చాలండి. దీనిపైన ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా మీరైతే కట్ట అవసరం లేదు. ఇంట్రెస్ట్ అంతా కూడా ప్రభుత్వం పే చేస్తుంది. సున్నా వడ్డీ పథకం ద్వారా డైరెక్ట్ ఏంటంటే బ్యాంక్ అకౌంట్లకే డబ్బులు అయితే వడ్డీ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందండి. ఆ యొక్క డబ్బులు మీరు తీసుకుని డైరెక్ట్ బ్యాంకులకు కట్టేస్తే చాలండి. లేదంటే కనుక ఆటో డెబిట్ సిస్టమ్ పెట్టినా సరే ఆటోమేటిక్గా వారే కట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పలు పథకాలకైతే కార్యాచరణ అయితే ప్రజెంట్ అయితే రూల్స్ కూడా ఫిక్స్ చేయడం జరుగుతుంది. డాక్యుమెంట్స్ కూడా మనకి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలని కూడా తెలుపుతుందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.